Hey guys, welcome back to Navya collections. డ్రెస్కి ఇలా సైడ్ కట్కి మనం లేస్ వేసుకోవడం ఎలాగా, బార్డర్ని అటాచ్ చేయడం ఎలాగా అనేది ఈ వీడియో అండి. ఈ బార్డర్ మనకి విడిగా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకోవచ్చు, లేదా ఫ్యాబ్రిక్లో వచ్చిన బార్డర్ని కూడా కట్ చేసుకొని ఇలాగా వేసుకుంటే చాలా లుక్ ఉంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. అండ్ డ్రెస్ వచ్చేసి మంచి స్ట్రక్చర్ తోటి సూపర్ వచ్చిందండి ఫినిషింగ్ అయితే. ఇలా ఫినిషింగ్ రావాలంటే ఎలా కట్ చేసుకోవాలనే టిప్స్ తోటి కూడా ఒక వీడియో చేస్తాను. అండ్ ఈ వీడియోలోకి వచ్చేస్తే డ్రెస్ అంతా మనము కంప్లీట్గా స్టిచ్ చేసేసుకోవాలండి. డ్రెస్ని మనం ఓవరాల్గా ఎలా స్టిచ్ చేసుకుంటామో అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత సైడ్ కట్టు స్ట్రైట్గా ఉండాలన్నమాట, క్రాస్ ఉండకుండా స్ట్రైట్గా ఉండాలి. ఈ స్ట్రైట్గా ఉన్నదానికి మనం, నేనైతే ఈ డ్రెస్లోనే వచ్చిన లేస్ని తీసి వేస్తున్నానండి. బార్డర్ని కట్ చేసి లేస్గా రెడీ చేసుకున్నాను. అండ్ సైడ్స్ కూడా మనం ఇలాగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. సైడ్ ఫోల్డింగ్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత డ్రెస్కి అండ్ లేస్కి రెండు పర్ఫెక్ట్గా పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇంత కూడా గ్యాప్ లేకుండా నీట్గా ఇలాగా మొత్తం బార్డర్ అంతా కూడా సైడ్స్లో పెట్టి వేయాలి స్టిచ్ అయితే. స్టిచ్ చాలా నీట్గా రావాలండి. చూస్తున్నారు కదా ఎంత ఫినిషింగ్గా వస్తుందో. అలాగే ఏమీ కనిపించకుండా అటు ఇటు నీట్గా వేయాలన్నమాట. వేసిన తర్వాత ఇక్కడ మనం ఎడ్జ్కి వస్తుంది కదా, ఎడ్జ్కి వచ్చాక ఆగాలి. ఇలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చుకొని ఈ ఎడ్జ్లో మనం కొంచెం గ్యాప్ ఉండంగానే ఆగేసి ఆ ఎడ్జ్ అయితే నీట్గా అటు ఇటుగా సెట్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్కి తిప్పితే మనకి తెలుస్తుంది అనమాట. అటు ఇటు సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ లేస్కి మన పైనుంచి వన్ ఇంచు, అక్కడ మిడిల్లో వన్ ఇంచు ఒక మార్క్ పెట్టుకోవాలి. వన్ ఇంచు వరకు దీన్ని ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. మనం ఎక్కడైతే వన్ ఇంచ్ మార్క్ పెట్టుకున్నామో అక్కడ వరకు ఇలా ఫోల్డింగ్ చేసి పట్టుకుంటే ఆ షేప్ వస్తుందండి. ఇలా షేప్ వస్తుంది అనమాట. అంటే ట్రయాంగిల్ షేపు పైన వస్తుంది. సో షేపు కరెక్ట్గా పట్టుకొని స్టిచ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ అనమాట ఇది స్టిచ్ చేసుకోవడం. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి డ్రెస్ లుక్కే మారిపోతుంది, చాలా డి ఫినిషింగ్ వస్తుంది అనమాట. నేను ఇంకా అక్కడ బార్డర్ చాలా అంటే వంగిపోతున్న బార్డర్ వచ్చిందండి, చాలా లైట్ వెయిట్లో ఉందన్నమాట. సో దానికి కొంచెం తిప్పలు పడ్డాను, కానీ లేకపోతే మనకి బార్డర్ నీట్గా ఉండి లేదా లేస్ లాంటిది ఏదన్నా అయితే మాత్రం అసలు సూపర్ వస్తుంది ఫినిషింగ్ అయితే. ఇది మనకి చాలా పల్చగా ఉంది క్లాత్, దాంట్లో వచ్చిన బార్డరే అనమాట. సో దానికోసం అనేసి నేను దాంట్లో వచ్చిన దాన్నే వేస్తున్నాను. చాలా నీట్గా వస్తుందండి ఇలా స్టిచ్ చేసుకుంటే. రివర్స్ పట్టుకొని మళ్ళీ రివర్స్ కింద వరకు కూడా మనం ఇలాగా చూసుకొని ఎడ్జ్లో కుట్టు వేయాలి. ఎంత ఎడ్జ్లో నీట్గా కుట్టు వేసుకుంటే అంత నీట్గా మనకి డ్రెస్ కనిపిస్తుంది అనమాట. ఫినిషింగ్ వచ్చేసి ఇలాగ మనం డిఫరెంట్గా డిజైన్ చేసుకోవచ్చు. బయట దొరికే లేసెస్తో కూడా ఇలా డిజైన్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఎడ్జ్ వరకు కూడా ఇలాగ ఫినిషింగ్ ఇచ్చేసేయచ్చు. కింద కూడా ఫినిషింగ్ ఇచ్చేయచ్చు. నేను లేస్ వేద్దామనేసి కింద ఫినిషింగ్ ఇవ్వలేదన్నమాట. సో మనం డ్రెస్ ఓవరాల్గా కింద వరకు స్టిచ్ చేసుకున్నా కూడా ఇలా లేస్ వేసేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. పైన ట్రయాంగిల్ షేప్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక సైడ్, ఫస్ట్ ఆ సైడ్ అయిపోయింది కదా, మళ్ళీ నెక్స్ట్ సైడ్ కూడా మనం ఇందాక ఎలా అయితే ఆడ వన్ ఇంచ్కి పెట్టుకున్నాము, one one and half inch వరకు పెట్టుకోవచ్చండి. నేనైతే వన్ ఇంచ్ పెట్టాను, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పెట్టుకున్నా బాగుంటుంది. వన్ ఇంచ్ అలాగా మార్క్ చేసుకొని సేమ్ మార్క్ చేసుకుంటే రెండు వైపులా కూడా మనకు ఒకేలా వస్తుంది. అందుకని కంపల్సరీగా మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సేమ్ అక్కడ ఎలా అయితే ఇదిగో మిడిల్లోకి ఫోల్డ్ చేసి మీకు చూస్తున్నాను కదా, అలాగే మిడిల్లోకి ఫోల్డ్ చేసి అది నేను పట్టుకుని లాగుతున్నాను చూసారా, అది లాగేదాన్ని బట్టి మనకి ట్రయాంగిల్ షేప్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఒకవేళ షేప్ రాకపోతే అక్కడ వైర్ కొంచెం లాగితే షేప్ నీట్గా వచ్చేస్తుంది. సేమ్ మళ్ళీ ఇక రివర్స్ అదే ఫోల్డింగ్ని ఇటువైపు కూడా వేసుకొని ఈజీగా వచ్చేస్తుంది ఇటువైపు వేసుకోవడానికి. ఇలా వేసేసుకొని మళ్ళీ సైడ్స్ నీట్గా స్టిచ్ చేసుకోవడమే. అటువైపుది మనం పర్ఫెక్ట్గా పట్టుకుంటే ఆటోమేటిక్గా ఇటువైపుది నీట్గా వచ్చేస్తుందండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. మనం దానికోసం పెద్ద కష్టపడక్కర్లేదు. ఇక్కడ ఆ బార్డర్కి అయితే ఫుల్ తీగలు తీగలు వచ్చేస్తూనే ఉందండి. చాలా కష్టపడ్డాను అనమాట అదంతా కట్ చేసుకోవడానికి. అలా వచ్చినప్పుడు నీట్గా కట్ చేసుకునేటప్పుడు క్లాత్ కట్ అవ్వకుండా నీట్గా కట్ చేసుకోవాలండి, చాలా జాగ్రత్తగాను. అండ్ ఇలాగే బార్డర్ తోటి నెక్కుకు వేయడం కూడా ఈజీగానే ఉంటుందండి, అది కూడా వీడియో చేస్తాను. అండ్ దీనికైతే లేస్ సరిపోయిందనమాట, సో అందుకని పైపింగ్ ఇచ్చేసాను. ఇది డ్రెస్ ఓవరాల్ లుక్.